లయ, భావలయ నాకు ఇల్లు, ఇంట్లో ప్రాణవాయువులా తిరుగాడే కవిత్వం. భావలయ నాకు ఇల్లు, ఇంట్లో ప్రాణవాయువులా తిరుగాడే కవిత్వం. దృశ్యలయ నాకు ప్రపంచం, తెరలు తెరలుగా కదలాడే విశ్వమానవ ప్రతిబింబం. దృశ్యలయ నాకు ప్రపంచం, తెరలు తెరలుగా కదలాడే విశ్వమానవ ప్రతిబింబం. దశాబ్దాలుగా ఇంటికి ప్రపంచానికి నడుమ పరుగెడుతూనే ఉన్నా. నాకు ఇంట్లో విశ్వము, విశ్వంలో ఇల్లు దర్శనమిచ్చాయి. నాకు ఇంట్లో విశ్వము, విశ్వంలో ఇల్లు దర్శనమిచ్చాయి. హృదయం లయతో నర్తించింది, హృదయం లయతో నర్తించింది.